సంగారెడ్డి పట్టణంలోని శ్రీ సత్య చిల్డ్రన్స్ క్లినిక్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. డాక్టర్ వెంకటేష్ మాట్లాడుతూ మా హాస్పిటల్లో ఇప్పటివరకు సేవలు వినియోగించుకున్న పేషెంట్లకు ధన్యవాదములు తెలిపారు. మా ఆసుపత్రికి ఎల్లవెల్లలా పేషెంట్లకు అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సబిత, గన్నారం నవీన, ఉప్పల విద్యాసాగర్, అవినాష్, జ్ఞానేశ్వర్, మురళి, లోకేష్, సత్య చిల్డ్రన్స్ క్లినిక్ స్టాఫ్ పాల్గొన్నారు.
వాయిస్ తీసుకో.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ వెంకటేష్, శ్రీ సత్య చిల్డ్రన్స్ క్లినిక్లో చిల్డ్రన్స్ స్పెషలిస్ట్. మా శ్రీ సత్య చిల్డ్రన్స్ క్లినిక్ మొదలుపెట్టి first year 1 year complete చేసుకున్నందున అందరికీ thank you very much for support చేస్తున్నందుకు. అతి తక్కువ ఖర్చులో వైద్యం అందిద్దామన్న ఉద్దేశంతో మొదలుపెట్టాము. సో సంగారెడ్డి ప్రజల నుంచి మంచి ఆదరణ పొందాము. ఇంకా ముందు ముందు ఇంకా సేవలు మెరుగుపరుచుకుందామని అనుకుంటున్నాము. ఇన్ని రోజులు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you. ఇలానే మీ అందరి సపోర్ట్ ఉంటుంది అని ఆశిస్తున్నాము. Thank you.